Hi friends, welcome to my channel. అది పార్వతీదేవికి దాహం వేయడంతో ఏర్పడినటువంటి శివలింగం. ఆ స్వామిని పూజించిన వారికి పుత్రశోకం కలగదు అని ప్రతీది. ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన స్తోత్రం ప్రకారము చివరి జ్యోతిర్లింగము అయిన ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో 12వది ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. జ్యోతిర్లింగాల్లో చివరిది, ఆఖరిది. అయితే ఈ స్వామివారి దర్శనం చేసుకుంటే కానీ జ్యోతిర్లింగ యాత్ర సంపూర్ణం కాదు అని చెప్తారు. భక్తుల జ్యోతిర్లింగ యాత్రను పరిపూర్ణం చేసే ఘృష్ణేశ్వరుడు మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేరూరులో వెలిశారు. అందమైన కట్టడాలతో, సుందరమైన పరిసరాలతో, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో భక్తులను ఆకర్షిస్తూ ఉన్నాడు ఆ స్వామివారు. ఈ ప్రాంతమంతా కూడా వేరూల్ అని ప్రసిద్ధి చెందడానికి ఒక కారణం కూడా ఉంది. పూర్వం ఈ ప్రాంతంలో నాగజాతి ఆదివాసీయులు ఎక్కువగా నివాసం ఉండేవారట. వారి భాషలో పాముల పుట్టని బాంబీ అని అంటారు. అందుకని పాముల పుట్టలు ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతాన్ని బాంబీ అని పిలిచేవారట. పాముల పుట్టని మరాఠీ భాషలో వరుల్ అని అంటారు. అందుకనే ఈ ప్రాంతమంతా కూడా తర్వాతి కాలంలో వరుల్ అని పిలువబడి కాలక్రమేణా వేలూరుగా ప్రసిద్ధి చెందింది. దీనికి తోడుగా ఈ ప్రాంతంలో యలగంగా నది కూడా ప్రవాహం చేస్తూ ఉంటుంది. యలగంగా నది తీరం ఉంది కాబట్టి అందుకని ఈ ప్రాంతమంతా వేలూరుగా ప్రసిద్ధి చెందిందని మరొక కథనము. ఇక మరొక కథనం ప్రకారము ఈ ప్రాంతంలో ఏల్ అనే రాజు ఉండేవాడు. ఏలాపూర్ను రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉండేవారు. ఏలాపూర్ రాజధానిగా ఏల్ రాజు పాలించిన ప్రాంతం కాబట్టి అదే వేలూరుగా ప్రసిద్ధి చెందింది అన్నది ఒక కథనము. ఒకసారి రాజు వేటకు వెళ్ళాడు. వేటాడుతూ ఉన్న సందర్భంలో అక్కడ అడవి జంతువులతో పాటు పొరపాటున మునుల ఆశ్రమంలో ఉండే జంతువులను కూడా సంహరిస్తాడు. రాజు చేసిన ఈ పనికి కోపగించుకున్న మునులు రాజు సర్వంగాలకు పురుగులు పట్టాలి అని శపిస్తారు. దాంతో చేసేది ఏమీ లేక ఆ రాజు అక్కడే అడవుల్లో తిరుగుతూ కాలం గడుపుతూ ఉంటాడు. ఆ క్రమంలోనే అలా తిరుగుతూ ఉన్న సమయంలో దాహం వేసిన రాజు అక్కడ కనబడుతూ ఉన్న ఒక నీటి కుంటలో నీరుని తాగాడు. ఆ నీరు కొద్దిగా తాగగానే అతని శరీరానికి పట్టిన పురుగులన్నీ కూడా మాయమైపోయాయట. దాంతో రాజు ఆ సరస్సు ఉన్న ప్రదేశమంతా కూడా చాలా మహిమాన్వితమైన ప్రాంతంగా భావించి అక్కడే తపస్సును చేయడం మొదలుపెట్టాడు. రాజు తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు ఆ ప్రదేశంలో అనేకమైన పుణ్యతీర్థాలను ప్రతిష్ఠ చేసి ఒక సరోవరాన్ని కూడా నెలకొల్పాడు. ఆ పరమ పవిత్రమైన ప్రదేశంలో ఆ పరమేశ్వరుడే జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. పరమేశ్వరుడు ఇక్కడ ఘృష్ణేశ్వరుడిగా ఆవిర్భవించడానికి ఒక మనకు పురాణ కథనాన్ని కూడా చెబుతూ ఉంటారు. ఇక్కడ పూర్వము వనంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఏకాంత సమయంలో ఉండగా పార్వతీదేవికి దాహం వేసిందట. అప్పుడు శివుడు తన త్రిశూలాన్ని భూమిలోనికి కుచ్చి పాతాళం నుంచి భోగవతి నీటిని పైకి రప్పించి పార్వతీదేవి దాహాన్ని తీర్చారు. ఆ నీటి దారనే కొలనుగా మారి శివతీర్థంగా ప్రసిద్ధి చెందింది. ఈ శివతీర్థంలో స్నానం చేస్తే ఏ వ్యాధి అయినా కూడా నయమైపోతుంది. పార్వతీమాత తన పాపెడను అలంకరించుకోవడానికి కుంకుమ కేశర్లను శివాలయ తీర్థంలో కలిపిందట. ఇక్కడి పర్వత ప్రాంతంలోని కామిక అరణ్యంలో శివపార్వతులిద్దరూ కూడా కొంతకాలం పాటు నివసించారు అని, అప్పుడు ఒకరోజు పార్వతీదేవి తన అరచేతిలో ఉన్నటువంటి కుంకుమను కుడి అనామిక వేలుతో రుద్దుతూ ఉండగా ఆమె చేతిలో ఒక జ్యోతి ప్రజ్వలిల్లింది అని, ఆ జ్యోతిని అక్కడే ఉన్నటువంటి శివలింగంలో ప్రవేశపెట్టింది అని ఒక కథనం కూడా చెప్తూ ఉంటారు. పార్వతీదేవి అరచేతిలోని కుంకుమను ఘర్షణ చేయడం వలన ఉద్భవించిన లింగం కాబట్టి దీనికి ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం అనే పేరు వచ్చింది అని చెప్తారు. కుంకుమలో నుంచి వెలిసిన జ్యోతి స్వరూపుడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని కుంకుమేశ్వరుడు అన్న పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఎల్లోర గుహలకు సమీపంలోనే ఉంది ఘృష్ణేశ్వర స్వామి జ్యోతిర్లింగము. ఈ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగము ఎంతో అపూర్వమైన మహిమలకు పేరుగాంచింది. ఔరంగాబాద్ జిల్లా వేరూరు గ్రామంలో శివాలయ తీర్థ సమీపంలో వెలిసిన ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించి తరించడానికి దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఈ జ్యోతిర్లింగానికి ఘృష్ణేశ్వరుడు అన్న పేరు రావడానికి మరొక కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. పూర్వము ఇక్కడ దేవగిరి అంటే ఇప్పటి ఔరంగాబాద్ ప్రాంతంలో సుధర్వుడు అనే బ్రాహ్మణుడు తన భార్య సుదేహతో కలిసి నివాసం ఉండేవాడు. ఆ దంపతులకు సంతానం లేదు. ఆ కారణంగా ఇరుగు పొరుగు వారి సూటిపోటి మాటలు భరించలేకపోతూ ఉండేది సుదేహ. తనకిక సంతానం కలగదు అని, తన భర్తను మరొక వివాహం చేసుకోవలసింది అని రెండో వివాహానికి ఒప్పించింది. తన చెల్లెలు అయిన కృష్ణను ఇచ్చి వివాహం చేసింది. కృష్ణ మహాపతివ్రత, మహాశివభక్తురాలు. ప్రతిరోజు కూడా 101 పార్థివ లింగాలను పూజించి దగ్గరలో ఉన్నటువంటి చెరువులో నిమజ్జనం చేస్తూ ఉండేది కృష్ణ. ఈ విధంగా 1,00,000 శివలింగాల పూజ పూర్తయ్యేసరికి కృష్ణ గర్భవతి అయ్యి ఒక పుత్రుడు జన్మించాడు. పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతూ ఉన్న కొద్దీ పిల్లవాడి పట్ల ద్వేషాన్ని పెంచుకోసాగింది సుదేహ. అలా అసూయతో రగిలిపోతున్న సుదేహ ఒకరోజు రాత్రి నిద్రపోతూ ఉన్న బాలుణ్ణి కత్తితో నరికి ఆ శరీర భాగాలను దగ్గరలో ఉన్నటువంటి చెరువులో వేసి ఏమీ తెలియనట్టుగా ఇంటికి వచ్చి నిద్రపోయింది. ఉదయాన్నే పిల్లవాడి విషయం తెలిసి ఇల్లంతా కూడా కల్లోలం చెలరేగింది. కృష్ణ మాత్రము తన యొక్క నిత్య పూజ మానకుండా ప్రతిరోజు మాదిరిగానే పార్థివలింగాలను చేసి పూజలు చేస్తూ ఉండేది. ఆమె అలా పూజలు చేసి వెనుదిరిగేసరికి ఆమె పుత్రుడు సజీవంగా నిలబడడం చూసింది. అప్పుడే శివుడు ప్రత్యక్షము అయ్యి సుదేహ చేసినటువంటి దారుణాన్ని వివరించి ఇంతటి పాపం చేసినందుకు సుదేహను శిక్షిస్తాను అని అంటాడు. అయితే కృష్ణ మాత్రము శివుడి పాదాల మీద పడి తన అక్క అమాయకురాలు అని, అసూయ అనేది ఆమెతో అంత పాపం చేయించింది కాబట్టి ఆమెను క్షమించమండి అని ప్రార్థీయపడింది.
పరమేశ్వరుడు కృష్ణ సద్బుద్ధికి, సహనానికి సంతసించి వరమిచ్చాడు. అప్పుడు కృష్ణ శివుణ్ణి అక్కడే వెలిసి భక్తులందరినీ కూడా కాపాడవలసిందిగా కోరింది. పరమేశ్వరుడు ఆమె కోరికను మన్నించి ఘృష్ణేశ్వరుడు అన్న పేరుతో జ్యోతిర్లింగంగా వెలిశాడు. అత్యంత పురాతనమైన ఈ ఆలయాన్ని మొదటగా ఎవరు నిర్మించారు అన్న వివరాలు లేకపోయినా కానీ ఆ ఆలయం శిథిలము అయిపోతున్న సమయంలో అప్పటి వేరూరు గ్రామ పెద్ద పరమ శివభక్తుడు అయిన ఓంస్లేకు ఘృష్ణేశ్వరుని మహిమ వలన పాముల పుట్టలో ఒక పెద్ద నిధి లభించింది. ఆ నిధితో ఆలయ జీర్ణోద్ధరణ పనులను చేయించినట్టుగా కొన్ని కథనాలు చెప్తూ ఉన్నాయి. ఆ తర్వాతి కాలంలో ఆలయానికి జేజోబాయి, అహల్యాదేవి హోల్కర్ మొదలైన వారు జీర్ణోద్ధరణ పనులను చేయించారు. ఆలయ గోపురానికి జయరాం భాటియా అనే భక్తుడు బంగారు తాపడాన్ని కూడా చేయించారు. 240 అడుగుల ఎత్తు, 185 అడుగుల వెడల్పు ఉన్న ఈ ఆలయము నేటి కూడా ఈ ఆలయం చూడడానికి సుందరంగా, దృఢంగా నిలబడి ఉంటుంది. నందీశ్వరుడు ఏకశిలా విగ్రహంగా దర్శనమిస్తాడు. ఇక్కడ ఘృష్ణేశ్వర లింగాన్ని భక్తులు స్వయంగా తాకి అభిషేకాలను కూడా చేసుకోవచ్చు. ఇక ఇంత ప్రసిద్ధి చెందిన జ్యోతిర్లింగాలన్నిటిలో కూడా చివరిది అయిన ఘృష్ణేశ్వర ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. రైలు మార్గం ద్వారా అయితే ఔరంగాబాద్ వరకు కూడా రైల్లో వెళ్ళి అక్కడి నుంచి నేరుగా ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. ఔరంగాబాద్ నుంచి వేలూరు గ్రామానికి బస్సులు, ప్రైవేట్ వాహనాలు కూడా అందుబాటులో ఉంటాయి. విమాన మార్గం ద్వారా అయితే ఢిల్లీ, ముంబైల నుంచి ఔరంగాబాద్ వరకు కూడా విమానంలో చేరుకొని అక్కడి నుంచి బస్సు ద్వారా వేలూరుకు చేరుకోవచ్చు. ఇవి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో చివరిది అయిన ఘృష్ణేశ్వర ఆలయ విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.